Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడెను అని. యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీలు కొనియాడబడతారని చెప్పి ఈ యొక్క వచనం అని చెప్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి కొనియాడబడినటువంటి స్త్రీలలో ఒక ఆవిడ లూదియ. ఈ లూదియ దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. తనున్న పట్టణంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంది. తాను పౌలు గారి చేత రక్షింపబడింది. తను రక్షింపబడక ముందు తను ఎలా ఉందో కానీ రక్షింపబడిన తర్వాత సత్క్రియల చేత తన్ను తాను అలంకరించుకుంది కాబట్టి దైవభక్తి గల స్త్రీగా పేరు తెచ్చుకుంది. అలాగే దైవభక్తి కలిగిన స్త్రీలు ఎలా ఉంటారంటే ఇహలోక మాలిన్యం అనేది అంటకుండా తను తాను కాపాడుకుంటారు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా భక్తి కలిగి ఉండడము చాలా ప్రయోజనకరము. అలా దేవుని భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకుని ఇహలోక మాలిన్యం అనేది అంటకుండా సత్క్రియల చేత ఎవరైతే వాళ్ళని వారు అలంకరించుకుంటారో వారు కొనియాడబడతారని చెప్పేసి ఈ వచనం అనేది మనకి తెలియజేస్తుంది.